Could be us. So back to what I was saying. Could be us.
ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, Singareni చరిత్ర వివిధ ప్రాంతాలలో చూపించే క్రమంలో భాగంగా సింగరేణి ప్రాంతమైన మందమర్రి ఏరియాలో ప్రస్తుతం మనం ఉన్నాము. మరి ఇక్కడ మందమర్రి ఏరియాలో KK5 బొగ్గు గనికి సంబంధించిన 3 సెక్షన్ అనేది ఒకటి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడు దానికి పోయే మార్గం ఇదే, మీరు చూస్తున్నారు కదా, అటు నుంచే మనం వచ్చాము. ఇప్పుడు ప్రస్తుతము ఈ బొగ్గు గని మూసివేశారు. ఈ బొగ్గుని 1988లో ప్రారంభించి జూలై 15, 2011లో మూసివేశారు. అంటే KK5 గని నుంచి వచ్చే అంటే బయటకు తీయటానికి ఇక్కడ దాకా బొగ్గు గని నడిచింది కాబట్టి ఇక్కడి నుంచి తీయటం కష్టం బయటికి రావటం జరిగింది. చాలా కాలం చాలా ప్రశస్తమైనది. ఇది చూపెడదామంటే ఇప్పుడు ఆల్రెడీ రోడ్డు కట్ చేసి ఈ బొద్దుగా మూసేశారు కాబట్టి దీనికి ఈ కాలువ తవ్వేసి మనం ఇప్పుడు ఇక్కడ లోపల కట్ చేసేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఓ జాగ్రత్తగా రండి, మరి క్లిష్టంగా ఉంది, చాలా జాగ్రత్తగా దిగాల్సిన పరిస్థితులు. ఇక్కడ వెదురు కూడా చెట్లు పెట్టారు సింగరేణి యాజమాన్యం. ఇక చూడండి, ఇప్పుడు కందకం సింగరేణి యాజమాన్యం కందకంతో ఉంది. దీంట్లో మరి వచ్చి ఏమన్నా దొంగతనం అవుతున్న ఉద్దేశంతోనే ఇప్పుడు మనం, ఎందుకు అంటే చాలా కాలమైంది, కొన్ని 2011 అంటే దాదాపు 14 సంవత్సరాలైంది ఈ బొగ్గు కానీ మూసేసి. మెల్లగా వెళ్దాం రండి. మీరు చూస్తున్నారు, కందకం చూస్తున్నారు ఇప్పుడు. అమ్మా, ఇక్కడ దాకా మన తారు రోడ్డు ఉండి ఇబ్బంది పడుతున్నారు. ఇగో మళ్ళీ మనం తారు రోడ్డు మీదకి వచ్చాం. అంటే వెనుకకు చూస్తే ఈ కందకాన్ని వేరే ఎవరు దీంట్లో ప్రవేశించకుండా కందకం తవ్వినట్టు కనబడుతుంది. ఇక లోపలికి వెళ్దాం రండి. దాదాపు ఒక పావు కిలోమీటర్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము బొగ్గు గని ప్రాంతానికి చేరువగా చేరుకున్నాం. ఇక్కడ మొదటిగా మనకు హాలర్కు సంబంధించిన ఒక బిల్డింగ్ కనబడుతుంది. అంటే శిథిల అవస్థలో ఉన్నది. దాదాపు 15 సంవత్సరాలు అయింది కదా ఫ్రెండ్స్. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగింది ఇక్కడ సింగరేణికి తలమానికంగా ఒక అద్భుతమైన రీతిలో. మరి ఈరోజు చూసినట్టుంటే చెట్లు వృక్షాలు పెరిగి అది ఎట్లా అయిపోయింది చూడండి. అసలు కొద్దిగా క్లోజప్లో చూపించండి దాన్ని. holourbed అంటే ఈ చరిత్ర అంతా మీ అందరికీ తెలియజేద్దామని ఫ్రెండ్స్. ఎందుకంటే సింగరేణి మహోత్కృష్టమైన 136 సంవత్సరాల సుదీర్ఘమైన చరిత్ర గల సింగరేణి గురించి మీ అందరికీ తెలియాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. ఇట్లా చూసుకుంటూ పోతుంటే మనకు చాలా విచిత్రమైన అనుభూతులు కలుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఒక 15 సంవత్సరాలకే ఇది అయిపోయింది. ఇటు చూసినట్టయితే ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ కట్టినట్టున్నది. మరి దేని గురించి అప్పుడు ఇక్కడ హాల డ్రైవర్కి సంబంధించి దానికి కావచ్చు. మరి ఇక్కడ కూడా ఒక పెద్ద బిల్డింగ్ ఉన్నది చూడండి. మొత్తం అది శిథిలావస్థ, ఏదో చెట్టు ఉన్నట్టున్నది ఇక్కడ, అది అర్థమైతలేదు. వా, చెట్టు మాత్రం ఏర్పడతలేదు, ఏదో పెద్ద చెట్టే. ఒక కీకారణ్యాన్ని తలపించేటట్టుంది కదా ఫ్రెండ్స్. నర సంచారం లేదు, ఇటు పక్క జంతువులు వచ్చే అవకాశాలు కూడా లేవు. ఎందుకంటే యాజమాన్యం కందకాలు తవ్వింది కాబట్టి. చూస్తే మనము బెల్లంపల్లిలో కొన్ని గనులు చూసినప్పుడు వాటికి సంబంధించిన అవి కొన్ని దగ్గర లేదు. మరి ఇక్కడ holourbed ఒకటి కనబడుతుంది. Bankhead కూడా గిన్న మీదికి లాగేది. ఇప్పుడు హాలరు ఇక్కడ నుంచి టబ్బులో మీదికి తీసుకుంటుంది. ఇక్కడి నుంచి మళ్ళా అటు bunkar సైడ్ వెళ్ళిపోతాయి. అటు పోయి చూద్దాం రండి ఒకసారి, వీలుంటే అటు కూడా పోయి మనం చూద్దాము.
ఇప్పుడు గతంలో ఈ బొగ్గు గని నడిచినప్పుడు వచ్చాను. ఇక్కడే మేనేజర్ రూమ్ ఉండేది, అండర్ మేనేజర్ రూమ్స్ మీరు చూస్తున్నాయి అవే. చూడండి, మా వీడియోగ్రాఫర్ అలా క్లియర్గా కవర్ చేస్తున్నట్టు ఉంది కదా. ఆ ఫ్రెండ్స్, ఇప్పుడు రోడ్డుకు అడ్డంగా చెట్లు కూడా ఇక్కడ ఉన్నట్టు కనబడుతుంది మనకు. మనం వెళ్ళటానికి కూడా అవకాశం లేకుండా ముళ్ళ చెట్లు ఇవి. ఇప్పుడు మనం కొద్దిగా జాగ్రత్తగా సర్కస్ చేసుకుంటా ముళ్ళను తప్పించుకుంటూ ముందుకెళ్ళాలి. ఓకే, పాపం మా వీడియోగ్రాఫర్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇంత శ్రమ ఎందుకు ఫ్రెండ్స్, మీకోసమే. మీకు మన సింగరేణి చరిత్ర ఔన్నత్యాన్ని చూపెడదామనే నా ప్రయత్నం. వావ్, ఇక్కడికి వచ్చినామంటే ఇది Bankar బెడ్ అనుకుంటా. కొద్దిగా లోపలికి వెళ్దాం రండి. ఇటు రావాలంటే ప్రతి ఒక్కరు భయపడుతూ గజగజలాడుతున్నారు. కానీ ధైర్యం చేసి మీకు చూపెడదామనే ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది. ఇది Bankar ప్లేసే, అంటే ఆ భూగర్భం నుంచి వచ్చిన టబ్లోకి వచ్చిన బొగ్గును అలా తీసుకొని ఇక్కడ Bankar ఉండేది. అవి ఈ బెడ్లు దానికి సంబంధించినవే చూస్తున్నారు కదా. దీంట్లో డంప్ చేసినాక ఇక్కడి నుంచి లారీల ద్వారా ట్రాన్స్పోర్ట్ జరిగేది. ఇది మరి అటుపక్క ఇంకేమన్నా ఉందా ఒక్కసారి చూద్దామా రండి ఒక్కసారి ఇటు. ఓ జాగ్రత్త జాగ్రత్త ఫ్రెండ్, అంత అడవిని అడవిని తలపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ అదృష్టం ఏంటంటే ఇంత నిర్జన ప్రదేశాలకు వచ్చినా కూడా ఎప్పుడు కూడా మాకు ఈ జీవాలు ఏమి కనిపించలే. ఇక్కడ పాములు లాంటివి అది ఇవి ఏమి కనిపించలే. ఇటు పక్క చూసినట్టయితే ఇటుపక్క కూడా ఏదో కనబడుతుంది ఫ్రెండ్స్. మరి ఇది దేనికి సంబంధించో తెలియదు. దగ్గరికి పోయి చూద్దామంటారా? మరి పోవటానికి దారి లేదు. చూద్దాం రండి, ఏంటో అది. మరి ఒకసారి గుడిలాగా కనబడుతుంది, చూద్దాం మరి. ఎందుకంటే సింగరేణి బొగ్గు గనులు ఎక్కడున్నా దుర్గాదేవికి సంబంధించిన గుడిని ఏర్పాటు చేసుకొని వాళ్ళు పూజలు చేస్తున్నారు అని తెలుసు. ఎస్, అదేనండి.
రైట్, ఇక్కడ బొమ్మ కూడా ఉంది. ఆ దుర్గాదేవికి సంబంధించిన నిశానా ఇది. ఓకే, మొత్తం మీకు ఫిల్టర్ బెడ్ కనబడుతుందా? ఒక్కసారి అటు కూడా వెళ్ళొద్దాం మనం. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక మహావృక్షం పెట్టారు. అంటే బ్రిటిష్ వాళ్ళ కాలం చూసిన వాళ్ళు కూడా ఇక్కడ. ఫ్రెండ్స్ చూసారా, ఫిల్టర్ బెడ్ దగ్గరికి వచ్చినాం మనము. అప్పుడు యాజమాన్యం ఏం చేస్తుంటుంది అంటే భూగర్భంలోకి వచ్చే నీటిని పంపుల ద్వారా మీదకి తీసుకొచ్చి అర్థము అన్ని విధాలుగా. అందుకని సింగరేణి ప్రాంతంలో దీని పరిస్థితి ఎట్లుండదో చూద్దామా? చూద్దాం రండి. మరి చాలా జాగ్రత్తగా ఎక్కాల్సిన అమ్మా స్టెప్స్ అయితే. ఓ, ఇంత సాహసం అంతా మీకోసమే. ఇక్కడ జారితే ఈ వయసులో వావ్, దీంట్లో అటు ఓ అబ్బా, ఇట్లా రండి. ఒక ఫ్రెండ్, ఈ ఫిల్టర్ బెడ్ అయితే ఎక్కినాము. దీంట్లో ప్రమాదవశాత్తు ఏమైనా పడితే మాత్రం అవుటే, ఎక్కే ఛాన్స్ లేదు. కేలు కథ చూద్దాం రండి. అటు పోదామంటే మళ్ళీ చాలా కష్టంగా ఉన్నది, కానీ మీకు చూపెడదామని. మా వీడియోగ్రాఫర్కి చాలా రిస్క్ అవుతుంది కింద. నేను ఏదో రకంగా ఎక్కినా కానీ ఫ్రెండ్స్, మన వీడియోగ్రాఫరు ధైర్యం చేసి ఎక్కాడు మీదికి. ఇప్పుడు వచ్చింది చూడండి. ఈ అంటే ఎన్ని ఛాంబర్స్గా ఉంటుంది అంటే ఒక ఫిల్టర్ బెడ్ మనం చూడొచ్చు. ఇక్కడ ఎన్ని రీతిలో ఇక్కడ నిర్మాణం జరిగి ఇక్కడ 1 2 3 దీంట్లో వాటర్ పంపింగ్ అయ్యి వెళ్ళి అటు వెళ్ళి అటు నుంచి అటు ఫిల్టర్ అయిపోయేది కావచ్చు. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. వావ్, పచ్చదనానికి ప్రాముఖ్యతకు సింగరేణి కేర్ ఆఫ్ అడ్రస్.
మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, ఇదంతా సింగరేణి మీద ఉన్న అభిమానంతోనే ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా మరి ఇంత రిస్క్ తీసుకొని మీకోసం ఇంత రిస్క్ తీసుకొని చేస్తున్నాం. చాలామంది చాలా రకాలుగా అనుకుంటుండ్రు, రాజశేఖర్ సార్కు మేనేజ్మెంట్ నెలకు 30-40 వేలు ఇస్తుందని. చాలా తప్పుడు ఆలోచనలు ఫ్రెండ్స్. ఓన్లీ నా ఇంట్రెస్ట్. చైర్మన్ గారు కూడా బూస్టింగ్ ఇచ్చారు, ఆయన కూడా ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు, రాజశేఖర్ గారు ఇంతవరకు మరి కంపెనీ ద్వారా ఏం ఆశించలేదని. ఎందుకంటే అవసరం లేదు, ఆశించినా ఇస్తారో ఇయ్యరో తెలియదు, అడిగి నోరు ఖరాబ్ చేసుకోవటం ఎందుకు ఫ్రెండ్స్. అందుకని నాకు ఇంట్రెస్ట్ ఉన్నది మన సింగరేణి చరిత్రను చూపెట్టాలని ఆసక్తితోనే మీకు చూపెడుతున్నా. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఎదురు కనబడేది ఫ్యాన్ హౌస్. అది మూసేసింది కాబట్టి మనం దిగినాక ఒకసారి దాన్ని కూడా చూద్దాం. అంటే ఫ్యాన్ హౌస్ ప్రతి మైండ్లో మరి భూగర్భంలో కార్మికులకు వెళ్తే వాళ్ళకు సరైన గాలి సరఫరా ఉండాలంటే గనికి బయట ఇటువంటి ఇస్తారు. ఈ ఫ్యాన్ పెట్టి చెడు గాలినంతా ఈ రకంగా బయటికి పంపిస్తుంటది. అబ్బో, ఈ సర్కస్ చేయటము చాలా కష్టమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నా వయసుకు చాలా కష్టమైన పని ఇది. కానీ మీ అందరికీ దీన్ని చూపించాలనే ఒక మంచి సదుద్దేశం కాబట్టి దేవుడు కూడా మంచి ఆయుష్ను నాకు ఇస్తుండని అనుకోవచ్చు. ఓకే, ఫోటో తీసుకుంటారా? ఓకే ఫ్రెండ్స్, మనము ఫ్యాన్ హౌస్ దగ్గరికి వస్తున్నాం. ఏమో ఒక్కొక్క క్షణంలో భయం కూడా వేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్, ఇటువంటి అడవుల్లో ఏదైనా జరగవచ్చు. వా, ఫ్యాన్ హౌస్ ఇది. బహుశా ఇది ఆపరేటర్ రూమ్ కావచ్చు. చూద్దాం, ఇటు పోయి రండి ఒకసారి. రీసౌండ్ వస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ. వావ్, రెండు పక్కల గోడలు ఉన్నాయి కదా, అందుకని. వావ్, ఎస్ కరెక్ట్, మన గెస్ కరెక్ట్ ఫ్రెండ్స్. ఇది ఫ్యాన్ హౌజే. ఇగో దీని బోధగా ఇక్కడ ఉన్నది చూడండి. ఇది షాఫ్ట్ అంటారు దీన్ని.
ఇది షాఫ్ట్ ఇప్పుడు మీరు చూసేది. అంటే భూగర్భంలో ఎక్కడి దాకా బొగ్గుగా నడిచిందో అక్కడ దాకా ఉంటుంది. దీని ఫ్యాన్ ఇటు పక్క ఉంటుంది చూడండి. అగో ఆ షాఫ్ట్ నుంచి ఇక్కడ ఫ్యాన్ పెడతారు ఫ్రెండ్స్. అవి చూసారా, ఇటు ఫ్యాన్, ఇది ఫ్యాన్ ప్లేస్, ఇది ఫ్యాన్ ప్లేస్. చాలా ప్రాంతాల్లో ఈ శిథిలం అయిపోతాయి, కానీ మనకు 15 సంవత్సరాలు అయింది కాబట్టి ఆయాసం వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి Bankhead కూడా ఒకసారి చూద్దాము మీదికెక్కి. ఓకేనా, ముందుకెళ్దాం రండి. ఫ్రెండ్స్ ఆయాసం వస్తుంది. మరి Bankhead ఎక్కాలంటే మరి మామూలు విషయం కాదు. ఇదంతా దయచేసి మీరు గమనించాలి. గమనించటం కాదు, మీ మిత్రులకు కూడా ఇది షేర్ చేయాలి. సింగరేణి చరిత్ర ఈ రకంగా ఉంది అని అందరికీ తెలియజేయాలని నా ప్రయత్నానికి మీరు కూడా కొంత తోడైతే చాలా బాగుంటుందని నా ఉద్దేశం, ఆశ, ఆలోచన. ఎందుకంటే మన ఔన్నత్యాన్ని, మన గత వైభవాన్ని మనం చెప్పుకోవటంలో తప్పేం లేదు కదా. కానీ మీరే ఎందుకు చేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. నాకు ఆశ, ఆసక్తి ఉన్నది. నా సింగరేణి గురించి నేను నలుగురికి తెలియజేయాలి, ముఖ్యంగా తెలుగు ప్రజలందరికీ తెలియజేయాలనేది నా ఉద్దేశం. ఎంత రిస్క్ తీసుకుంటున్నా కదా ఫ్రెండ్స్. యా, Bankhead మీదకి వచ్చేసాం. ఇది నాతో పాటు మా వీడియోగ్రాఫర్ కూడా బాగా రిస్క్ తీసుకుంటారు. వావ్, ఇక్కడికి టబ్బులు వచ్చాయి ఫ్రెండ్స్. ఇది చూస్తుండ్రు కదా, అగో ఈ ట్రాక్ ఉండేది ఇక్కడ. ఇటు నుంచి వచ్చి మళ్ళీ అటు బ్యాంక్ హెడ్కి ఇచ్చేది. అది విషయము. మనం అటు పక్కకి వెళ్దాము. ఓ యా, అగో నా టవల్ను లాగేసుకుంది. ధైర్యే సాహసే లక్ష్మి. మీ అందరి అభిమానమే నాకు ఆరోగ్యానికి రక్ష. ఇవన్నీ మీకు చూపించగలుగుతున్నా. ఈ అభిమానం ఎప్పుడు మీరు ఇలాగే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. వావ్, దిగుతున్నాం ఇప్పుడు కిందికి. ఉండను, అక్కడనే ఉండను, నువ్వు అక్కడే ఉండను. దిగాలన్నా కూడా సర్కస్ చేయాల్సి వస్తుంది. ఓ అబ్బో, దీనికి దారి కూడా ఇట్లా లేదు, మళ్ళీ ఇట్లా తిరగాల్సి వస్తుంది. ఆ చెట్టు దగ్గర నుంచి అంటే జిగ్జాగ్ ఉన్నది ఫ్రెండ్స్ ఇదంతా మీరు గమనిస్తున్నారు కదా. అదృష్టం ఏంటంటే ఎక్కడ ఒక నాగినైతే మనకు కనబడతలేదు. రండి రండి, మీరు కూడా రండి. అద్భుతమైన అనుభూతిగా ఫ్రెండ్స్, కొన్ని సంవత్సరాల చరిత్రను మీ కళ్ళ ముందు ఉండటానికి నా ప్రయత్నం. మొత్తానికి ఈ బొగ్గు గనికి సంబంధించిన ఒక హిస్టరీ బెల్లంపల్లిలో దొరకని కొన్ని ఇక్కడ మనకు దొరికాయి. ఇల్లందులో కూడా మీకు చూపించాను కదా. ఇక మనం ఇంటి దారి పడదామా, అక్కడికి పోయినాక కంక్లూజన్ ఇచ్చుకొని వెళ్దాం, ఓకేనా? రండి. ఓకే ఫ్రెండ్స్, 15 ఏళ్ళ నాటి నిశాన్ ఒకటి ఈడ కనబడ్డది. అమ్మ బాబోయ్, ఇగో ఓ బల్బు, అప్పటి నిశాన్ ఒక్కటి కనబడ్డది. ఏం దొరకలేదు కానీ మీకు చూపెడతానికి. ఇది చచ్చిపోయింది కావచ్చు, చచ్చిపోయినా కానీ వెళ్దాం రండి. మోరి ఒకటి కనబడుతుంది, ఆడ కూకొని మనం క్లోజ్ చేసుకుందాం.
ఫ్రెండ్స్ చూశారు కదా, చెమటలు గారిపోతున్నాయి, బనేంది అడిచిపోయింది. ఎందుకోసం? మీకోసం, మీకు చరిత్ర చూపెడదామని, మీ ఆనందం కోసం. ఓకేనా?
ఫ్రెండ్స్, సింగరేణిలో మందమర్రి ఏరియాలో ఒక అద్భుతమైన మూసివేయబడిన KK5కి సంబంధించిన 3A section గని ప్రాంతంలో ఉన్నాము. ఇంతవరకు మీకు మనకు తెలిసినంత వరకు మీకు చూపించడం జరిగింది. ఒకవేళ మీరు ఇంతవరకైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి సింగరేణి అప్డేట్స్ మీకోసం వస్తాయి కాబట్టి. బాయ్ చెప్పుకుందామా video.
Please like, share and subscribe.